ఉన్నప్పుడు మిమ్మల్ని సెల్
జోహార్ లాల్జాన్ బాషా గారు, జోహార్ లాల్జాన్ బాషా గారు, జోహార్ లాల్జాన్ బాషా గారు, జోహార్ లాల్జాన్ బాషా గారు, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ లాల్జాన్ బాషా గారు.
శేషులు, మాజీ పార్లమెంటు సభ్యులు, మాజీ రాజ్యసభ సభ్యులు, తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకమైన పదవులు చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి లాల్జాన్ బాషా గారు. Guntur పార్లమెంట్ సభ్యుడిగా 1991లో చిన్న వయసులోనే ఎన్నికై ఆ రోజు ఎన్జి రంగా గారిని గెలిచి దేశంలోనే ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. తర్వాత 99లో కూడా చూస్తే నర్సరావుపేట పార్లమెంట్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. తర్వాత రాజ్యసభ మెంబర్ అయ్యారు. ఇప్పుడు మనం ఉన్న ఈ piduguralla షాదీఖానా కూడా నిర్మాణం పూర్తి కావడానికి కూడా రాజ్యసభ నిధుల నుంచి కూడా మంజూరు చేసి మరి ఆ రోజు వచ్చి రాజ్యసభ సభ్యుడిగా ఈ కమ్యూనిటీ హాల్ని, షాదీఖానాని ప్రారంభోత్సవం చేశారు. gurajala నియోజకవర్గానికి కానీ నాకు కానీ వ్యక్తిగతమైన అనుబంధం లాల్జాన్ బాషా గారిది. ఎప్పుడు ఏ కార్యక్రమం పిలిచినా రావటం, లేదా పార్టీ ఏ కార్యక్రమం అప్పచెప్పినా దాన్ని సమర్థవంతంగా పూర్తి చేయటం, chandrababu నాయుడు గారికి అత్యంత విధేయులుగా జాతీయ రాజకీయాల్లో కూడా కీలక పాత్ర పోషించారు. మరి 13లో ఇదే రోజు హైదరాబాద్ నుంచి విజయవాడ ఇండిపెండెన్స్ డే కార్యక్రమాలకు వస్తూ దురదృష్టవశాత్తు నార్కెట్పల్లి వద్ద కారు ప్రమాదంలో చనిపోయారు. ఒక మంచి నేతని, మొదట్లో బడుగు బలహీన వర్గాల నేత, మైనార్టీలకి మంచి గుర్తింపు తెచ్చిన వ్యక్తి, రెండు వ్యక్తిని మనం కోల్పోవడం పార్టీ పరంగా వ్యక్తిగతంగా తీరని లోటు. ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాలు ఇప్పుడు కూడా కొనసాగించే దాంట్లో మేమందరం కూడా ముందుంటామని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం.